Hi friends, welcome to our channel srilehavlogs. నాకు రేపు ఎగ్జామ్ ఉంది friends. నాతో పాటు మా రూమ్మేట్స్ కూడా ఎగ్జామ్ ఉంది. అయితే వాళ్ళు ఏ విధంగా ఎంత సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు, ఏ టాపిక్ ప్రిపేర్ అవుతున్నారో చూద్దామా? వాళ్ళతో పాటు నేను కూడా ఎలా ప్రిపేర్ అవుతున్నానో చూస్తారా? అయితే చూసేయండి వీడియో.
చాలా కష్టాలు, బాధలు, తెలియని కష్టాలు పెడుతూ ఉంది.
సౌండ్ ఎక్కువ
అదొక నరకంలాగా ఉంది నాకు. ఒక వివాహం అయినట్లు లేదు. నేను లైఫ్ నష్టపోయినా అనిపించింది. అనిపించేసి నేను బాధపడిపోయి అలా ఎందుకు మాట్లాడావు అలా. నేను మామూలుగా జనరల్గా అంతే చెప్పానండి.
చెప్పాల్సింది. ఏమన్నారు?
సరే సరే అయ్యా, అయ్యా ఒకే ఇంట్లో ఉన్నారు కదా అమ్మ, నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళకు, తన దగ్గర ఉంటాడు, తన దగ్గర ఉంటుంది అంతే కదా అని చెప్పేసి పోలీసు వాళ్ళు అన్నారు. ఇంకా తర్వాత అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇక పిల్లలు మళ్ళీ నా దగ్గర ఒక చోట ఉన్నాను కదా, ఆ డ్యూటీకి వెళ్ళినప్పుడు నా దగ్గర, నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు నా దగ్గర ఇలా ఉంటుంది. ఇక నేను 2 రోజులు 3 రోజులు ప్రార్థనలో గడిపేసి దేవుడు సేవ చేయాలి అని చెప్పుకోవచ్చు
ఏ ధైర్యంతో అడిగింది అంటే ఏది అడిగినా నువ్వు చేస్తావు, ఎన్నిసార్లు బయటికి వెళ్ళి వచ్చినా నువ్వు ఆదరిస్తావు, ఏం చేసినా కూడా నువ్వేం చేయలేవనా?
అన్నది.
ఒక పాప పుట్టిన తర్వాత ఎందుకు అలా అనాల్సి వచ్చింది?
అలా ఎందుకన్నావు ఏంటి అంటే, నేను దైవభక్తిలో దైవ శక్తితోటి నేను ఈ ప్రపంచంలో మొత్తాన్ని, నేను ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని మా వాళ్ళంటూ
వచ్చింది.
మరి డాక్టర్ చూపించచ్చు కదా, అమ్మాయి బిహేవియర్ అలా మారుతూ ఉంది ఒకసారి ఉన్నట్టుగా ఒకసారి చూపించావా? ఏం చెప్పారు? మీ ప్రొఫెసర్ చూపించచ్చు.
చూపించాను. చూపిస్తే ఆయన 2 రకాల టాబ్లెట్స్ రాశాడు, అవి వేసుకోమంటే వేసుకోలేదండి, వేసుకోను అంటుంది.
అయ్యో పాపం అమాయకుడు.
మీరు నాకు టాబ్లెట్స్ ఎందుకు?
అమ్మ ఎంత ఎంత స్మైల్ ఇచ్చుకుంటూ వస్తుంది.
ఎదురుగా కూర్చున్న వ్యక్తి ఎవరు? హస్బెండ్. పెళ్లి చేసుకుని ఎన్ని సంవత్సరాలైంది?
9 years.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప అండి, ఈయన కలిగిన పాప.
ఈయన కలిగిన పాప.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ప్రస్తుతానికి ఇద్దరే.
ఇద్దరు
భర్తతోనే కదా పిల్లలు ఉంటారు. మరి ఇతనికి ఒకరు అంటే ఇంకెంతమంది భర్తలు నీకు?
ప్రస్తుతానికి అంటారు.
నాకు ఇంకో భర్త కూడా ఉన్నాడు.
ఇంకొక ఆయన ఉన్నాడండి. బాబా
ఇంకో భర్త కూడా నా జీవితంలోకి వచ్చి అది నేనే
ఎవరిచ్చారు?
నేనే.
ఇచ్చుకున్నాను. నేనే.
నీకెవరిచ్చారు ఆ భర్తని? తల్లిదండ్రులు ఇచ్చారా? దేవుడు ఇచ్చాడా? మీ భర్త ఇచ్చాడా?
నాకు ఇబ్బందులు ఎదురైనాయండి. చూసుకుంటారని మనిషి అందంగా కూడా లేడు.
దేనికోసం అతన్ని చేసుకున్నావు?
బాగా చూసుకుంటాడండి మేడం, బాగా చూసుకుంటాడు. నన్ను పువ్వులు పెట్టుకొని చూసుకుంటారు.
మరి ఏం పోయాక
నేను ప్రయోగం చేసుకోలేదండి. నాకు భక్తి ఫలించిందేమోలే చేసుకోలేదు.
మరి నువ్వు కూడా చేసుకున్నావు. విడిగా వెళ్తే మనసు ఉంటుందనుకున్నావు, విడిగా వెళ్ళా మనసు లేదని తెలుసుకున్నావు.
విడిగా కూడా లేదు, ఆ జాయింట్ గా ఉన్నప్పుడు కూడా లేదు. అసలు ముందు వాళ్ళ అమ్మా నాన్న వాల్యూ ఇవ్వరండి కోడలని. అసలు ఇతని వల్ల ఇదే ప్రాబ్లం లేదు. ముందు ఫ్యామిలీ ప్రాబ్లం లేదు.
మరి వాల్యూ ఎవరిని అమ్మాయి అయితే నువ్వు నడిపించడానికి ఏంటి? నువ్వు చిన్నపిల్లవా? ఆయన అనిపిస్తే నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోతావా?
రెచ్చగొడుతున్నాడు మేడం. ఇది అవగాహన.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
ఇది రెచ్చగొడతా రెచ్చిపోవడం అంటే రెచ్చగొడితే రెచ్చిపోతారండి.
మరి అది నీ చేతుల్లో ఉండాలి. మరి నువ్వు రెచ్చిపోవడం నీ తప్పు.
ఆ రెచ్చిపోవడం అంటే
ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం ఫస్ట్ తప్పు అయితే, తర్వాత ప్రతిసారి నువ్వు గొడవలు చేసుకుంటూ అతను నీకు నచ్చినట్టు ఉన్నా కూడా ఏదో నీ తప్పు.
ఏమని
శుభ్రంగా సమాజంలో భ్రష్టు పట్టించి నాకు నన్ను అనుసరించినట్టుగా ఉంటున్నారు.
నీకేం క్యారెక్టర్ ఉంది? ఏం భ్రష్టు పట్టించాడు చెప్పు.
రెచ్చగొడతా రెచ్చిపోవడం అంటే రెచ్చగొడితే రెచ్చిపోతారండి.
మరి అది నీ చేతుల్లో ఉండాలి.
నువ్వు రెచ్చిపోవడం నీ తప్పు.
ఫీలింగ్. ఆ రెచ్చిపోవడం అంటే.
నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం ఫస్ట్ తప్పు అయితే.
ఏం చేస్తున్నారే? ఎపిసోడ్ అయిపోయిందే.
పరంజ్యోతి కోసం వెయిట్ చేస్తున్నాం.
అది అవ్వదమ్మా. చూసారా friends మా ప్రిపరేషన్? మీరు ఎప్పుడైనా ఈ విధంగా మాలాగా ప్రిపేర్ అయ్యారా? ప్రిపేర్ అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.